అందరికీ నమస్కారం. నేను మీ శివ. మీరు చూస్తున్నారు D six news channel dot A T. ఇది మీ గలం. ఈ రోజు హనుమాన్ జంక్షన్ ఏలూరు రోడ్లో అప్పనవీడు తాళ్లమూడి గ్రామ యాదవ సోదరులు అందరూ కలిసి ఇక్కడ ఏలూరు రోడ్లో కనకదుర్గమ్మ తల్లి గుడి శివారులో శ్రీకృష్ణ గుడి నిర్మించాలనుకుంటున్నారు. ఆ నిర్మాణ కారణంగా ఒక కమిటీ చేసుకుని ఈ రోజు ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఆ వివరాలు ఏంటో మనం ఇందులో తెలుసుకుందాం.
భూషణం.
ఈ రోజు మీటింగ్ పెట్టుకోవడం కారణం?
ఈరోజు ఏలూరు రోడ్లో గల యాదవ్ యాదవ సంఘానికి సంబంధించిన వాళ్ళందరూ యాదవులందరూ కృష్ణుడి గుడి నిర్మాణం నిమిత్తం అందరూ సమావేశమయ్యి దీని మీద ఒక అభిప్రాయానికి రావడం జరిగింది. త్వరలో ఊరిలో అందరినీ కలిసి దీన్ని ఏం చేద్దామని నిర్ణయానికి వచ్చిన తర్వాత ఒక ఒక అభిప్రాయంతో దేవస్థానం నిర్మించాలనే అభిప్రాయంతో అందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. అందరూ సహకరిస్తే ఇది ముందుకు వెళ్తుంది. దీని నిమిత్తం ఇక్కడ పూర్వంలో ఈ గుడి ఇక్కడ నిర్మాణం జరిగి ఉన్నది. కానీ అనివార్య కారణాల వలన ఎవరో దీన్ని పూర్తిగా మేము చేస్తామని దాన్ని తీసుకుని ఉన్నారు. వాళ్ళు మధ్యలో ఆగిపోయింది. చాలా అనివార్య కారణం వలన అది ఆగిపోవటం మూలంగా చాలా రోజులు అయిపోయి ఉండటం మూలంగా ఈ గ్రామంలో ఉన్న కుర్రవాళ్ళందరూ కలిసి దీన్ని ముందరికి తీసుకెళ్తూ అందరినీ ఈరోజు సమావేశపరిచారు. ఈ స్థలం నిమిత్తం ఊరు పెద్దతో కూడా మాట్లాడి ఉన్నాము. ఆయన మీకు ఎలా కావాలంటే అలా చేసుకో అని అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. నేను పూర్తి సహకారం చేస్తాను చెప్పారు. త్వరలో దీని మీద ఒక అభిప్రాయానికి వచ్చి ముందరికి తీసుకెళ్తాం.
ప్రభుత్వం నుంచి సహకారం ఏమైనా కోరుతున్నారా? అంటే డొనేషన్ పరంగా
ప్రభుత్వం ఇస్తా ఇస్తాను అంటే హండ్రెడ్ పర్సెంట్ తీసుకుని ముందరికి వెళ్తాం.
ప్రజల నుంచి ఏమైనా సహకారం కోరుతున్నారా?
ప్రజల నుంచి లేకపోతే ఈ కార్యక్రమం ముందరికి వెళ్ళదు. అందరూ అందరూ అందరు అన్ని అన్ని కులాల వారు, అన్ని రాజకీయ నాయకుల వారు దీనికి సహకారం లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ ముందరికి వెళ్తారు.
డోనర్స్ ఏమైనా చూస్తున్నారు?
నరసినాగరాజు,
మీ ఎక్క- ఏ ఊరు నుంచి వస్తున్నారు?
తాళ్లమూడి. ఇక్కడే గుడి కడదాం అనుకుని అందరూ నిశ్చయించారు.
ఇక్కడ మీటింగ్ పెడతా కారణం?
ఇప్పుడు భూషణ్ గారు చెప్పినట్టు రేపు అందరినీ ఆలోచించుకుని మొత్తం అందరితో కలిసి రాజకీయ నాయకులతో కూడా కలిసి ముందుకు వెళ్దామని నిర్ణయించుకున్నాం. దాని గురించి ఈ సమావేశం.
నా పేరు మురళీకృష్ణ అండి. ఇక్కడ అంటే ఈ మొన్న శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరిపారు. ఈ ఉత్సాహవంతులైనటువంటి యువకులందరూ ఇక్కడ ఆల్రెడీ ఇంతకుముందున్న గుడిని ఈ ఆల్రెడీ నేను ఇంతకుముందు ఉన్నటువంటి గుడిని మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాలి, యాదవులకు అంటూ ఒక గుడి ఉండాలి, శ్రీకృష్ణ మందిరాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నారు. ఇది చాలా ముదావహం. ఎందుకంటే వెయ్యి మైళ్ళ ప్రయాణం కూడా ఒక అడుగుతోనే స్టార్ట్ అవుద్ది. అలాగే ఇది దీని అందరి సహకారంతో దీన్ని నిర్మాణం చేయాలనుకుని లోకల్గా ఉన్నటువంటి టీడీపీ నాయకులు నల్ల నల్లసీని గారిని కూడా కలవడం జరిగింది. ఇది పుణ్యకార్యం కాబట్టి ఎప్పుడు నా సహాయ సహకారాలు ఉంటాయని ఆయన కూడా ఆయన మద్దతు ఇచ్చారు. అలాగే ఈ కుల మత ప్రాంత భేదం లేకుండా అందరి సహకారం తీసుకోవాలని ఈ గుడి నిర్మాణంలో అందరూ తమ వంతు సహకారం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
కాబట్టి ఈ మంచి కార్యక్రమానికి అందరూ సహకరించాలని, గ్రామస్తులు కానీ అందరూ ఊరి పెద్దలు అందరూ సహకరించాలని ఈ సందర్భంగా అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాం.
సహకరించాలంటే దీనికి ఎంతో కమిటీ ఉంది సార్.
కమిటీ నిర్మాణం ఇంకా తర్వాత ఇస్తాం, ఎందుకంటే ఆల్రెడీ ఉన్నారు, దాన్ని కొంచెం విస్తృతం చేద్దాం అనుకుంటున్నారు.
ఒకవేళ కమిటీ వేసిన తర్వాత ఎన్ని రోజుల్లో శంకుస్థాపన మొదలవుతుంది?
అది ఇంకా మేమందరం కూర్చొని మాట్లాడుకుని మంచి రోజు చూసుకుని మాట్లాడుతున్నాం.
మన ఛానల్ ద్వారా ప్రజలను ఏమన్నా అడగాలనుకుంటున్నారా, కోరుకోవాలనుకుంటున్నారా?
ఇది మంచి పుణ్యకార్యం కాబట్టి ఊర్లో అందరూ తమ సహకారం అందిస్తే అందరు వాళ్ళకి పుణ్యం లభిస్తుంది కాబట్టి అందరి సహకారం కూడా కోరుకుంటున్నాం.
ఇప్పుడు డొనేషన్కి కొంతమంది ఊర్లో వాళ్ళు ఇస్తారు, ఎక్కడో బయట ఉన్న వాళ్ళు మన వీడియో చూసి డొనేషన్ చేయాలనుకుంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఏమన్నా అకౌంట్ నెంబర్ కానీ అలాంటి ఏమన్నా ఇచ్చే అవకాశం రాబోయే రోజుల్లో బార్కోడ్ లాంటిది అలా?
నెంబరు ఇచ్చే అవకాశం తప్పకుండా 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 ఇస్తాం. ఇందు అందరినీ భాగస్వాములు చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే పుణ్యకార్యం అందరికీ పుణ్యం అనేది అవసరమే కాబట్టి ఇది మేము చేస్తుంది ఎవరికో సంబంధించింది కాదు, అన్న కృష్ణుడి గుడి, దేవుడి గుడి కాబట్టి ఆ దేవుడి శ్రీకృష్ణుడి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. ఓకే, జై యాదవ్, జై మాధవ్.
ఏ ఊరు?
నా పేరు నర్సి గంగాధరరావు, నాది అప్పనవీడు. ఈ ఇక్కడ కృష్ణ మందిరం నిర్మాణానికి నేను కుర్రాళ్ళందరినీ పోగు చేసి ఒక ప్రెసిడెంట్ని, ఒక సెక్రటరీని నిలబెట్టాను. నేను సెక్రటరీగా చేశాను. తర్వాత మా కమిటీ వేరే ఆలయ నిర్మాణాల్లో ఆలయ నిర్మాణానికి ఆలయ నిర్మాణం వేరే వాళ్ళు చేస్తానంటే వాళ్ళకి ఇచ్చేసాము. మా గుడి తీసేశారు. తర్వాత దాదాపు పది సంవత్సరాల నుంచి మేము కృష్ణాష్టమి కానీ ఏమీ చేయలేకపోయాం. కానీ ఈ యాదవ సంఘంలో కృష్ణాష్టమి అనేది లేకపోతే, కృష్ణుడి గుడి అనేది లేకపోతే మాకు కొంచెం బాధాకరంగా అనిపించింది. ఇప్పుడు మా యువకుల ఉత్సాహంతో, ప్రోద్బలంతో, మా ఉత్సాహ యువకుల అండదండలతో మళ్ళీ మొదలుపెట్టాం. గ్రామ పెద్దల్ని మళ్ళీ వెళ్ళి సంప్రదించగా ఆలయ నిర్మాణానికి మాకు సహకరిస్తానని చెప్పారు. త్వరలో ఆలయ నిర్మాణం సహకరించడం కోసం, ఆలయ నిర్మాణం చేయడం కోసం ఈరోజు మీటింగ్ పెట్టాము. ఈ దాదాపు ఒక ఆరు నెలల లోపు శంకుస్థాపన జరగవచ్చు. మా కమిటీ సభ్యుల్ని ఏర్పాటు చేసుకుని ఒక నెల రోజుల లోపు కమిటీ సభ్యుల్ని ఏర్పాటు చేసుకుని ఆరు నెలల లోపు ఆలయ శంకుస్థాపన జరగవచ్చు. కానీ అతి త్వరలో కృష్ణాష్టమి కృష్ణాష్టమి సొంత ఆలయంలో చేయాలనే మా కోరిక నెరవేర్చుకోవాలని మా యాదవ సంఘం తరపున నేను కోరుకుంటున్నాను.
నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను.
అడగండి.
గత ఐదు సంవత్సరాల నుంచి మీరు గుడి నిర్మించాలని ఒకసారి కమిటీలు వేసారు, అది వెనక్కి వెళ్ళిపోయింది, ల్యాగ్ చేసుకుంటూ వచ్చారు. ఈసారి ఖచ్చితంగా అవుద్దని మీరు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వగలరా?
ఇప్పటి వరకు హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇప్పటి వరకు కాంట్రవర్సీలు లేకుండా చెప్పాలంటే ప్రభుత్వాలు కానీ గ్రామ పెద్దలు కానీ మాకు సహకరించాల. ఇప్పుడు గ్రామ పెద్దలు కానీ ప్రభుత్వం కానీ మాకు సహకరిస్తుంది. సహకరించి మాకు మేము అండగా ఉండి మాట ఇచ్చారు. వేమూరి శ్రీనివాసరావు గారిని కలిసాము.
కలిశారు కదా, ఆయన ఏమిచ్చారు?
ఇప్పుడు ఆయన హామీ ఇచ్చారు, మీరు ఆలయ నిర్మాణం చేయండి, మీకు చేతనైంది మీరు చేయండి, మీకు ఎంత సాయం కావాలో నేను చేయగలను, నా వంతు సాయం నేను చేస్తాను, మీకు నేను ఎంతవరకు చేయగలను అంతవరకు చేస్తాను, నేను చేయించగలిగింది అంతవరకు చేపిస్తాను అని చెప్పి మాకు హామీ ఇచ్చి మాట ఇచ్చారు వేమూరి శ్రీనివాసరావు గారు.
ఇప్పుడే కలిసాము. ఆయన హామీ మీద మా కమిటీ కూడా చాలా ఆనందం వ్యక్తం ఆనందం వ్యక్తం చేసింది. సం- సంతృప్తిగా ఉన్నాము. ఇక నిర్ణయం చేసి కమిటీ ఫామ్ చేయడానికి సిద్ధపడ్డాం.
వేమూరి శ్రీనివాసరావు గారు సపోర్ట్ ఇవ్వడం వల్ల ఈసారి ఖచ్చితంగా గుడి నిర్మాణం ఇస్తుందా?
Hundred percent hundred percent Vemuri Srinivasarao గారు మాట ఇచ్చారంటే హండ్రెడ్ పర్సెంట్ మాకు ఆయన అండదండగా నిలబడతాడు. వేమూరి శ్రీనివాసరావు గారి మీద మాకు ఆ నమ్మకం ఉంది. ఆయన వేమూరి శ్రీనివాసరావు గారు మాకు మాట ఇచ్చారంటే ఆయన ఎంతవరకైనా నిలబడగలడు, ఎంతవరకైనా తీసుకెళ్తాడు మమ్మల్ని. ఎందుకంటే మాకు, నేను ఆయన్ని నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, మాకు అంటూ వెన్ను తట్టి నిలబడే మనిషి ఆయన. ఆయన వల్ల మనకు, ఆయన ఇచ్చిన మాట వల్ల నాకు నమ్మకం ఉంది, భరోసా ఉంది. జై జనార్దన, జై జనార్దన, జై జనార్దన, జై జనార్దన, జై మాధవ, జై మాధవ, జై జనార్దన.
జై జనార్దన, జై జనార్దన, జై జనార్దన, జై జనార్దన, జై మాధవ, జై మాధవ, జై జనార్దన.